సత్యమ్మ ఫ్యామిలీ మొత్తం భోజనానికి కూర్చుంటారు. చిన్ని ఏమో ఆకలేదని వెళ్ళిపోతుందిగా. యాక్చువల్గా బాలరాజుకు తెలుస్తుంది కదా చిన్ని అన్నం తిన్నంది అని చెప్పి, అందుకని క్యారేజ్ తీసుకొస్తారు. క్యారేజ్ తీసుకొచ్చి ఎవరికి ఫోన్ చేయాలి అని చెప్పి చందుతో మాట్లాడితే ఎట్లైనా చిన్ని బయటికి తీసుకొస్తారని చెప్పి సరళ నెంబర్కి, అంటే సత్యమ్మ వైఫ్ నెంబర్కి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి చందుతో మాట్లాడి చందు ఫ్రెండ్ అని చెప్తే చందుకి ఇస్తే చందుకు చెప్తారు, బాలరాజు వచ్చాడు, చిన్ని అన్నం తినలేదు కదా క్యారేజ్ తీసుకొచ్చాడు, ఎట్లయినా చిన్నిని బయటికి తీసుకురా అని చెప్తే వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడతాడు. మాట్లాడేసి ఇంకా సరే నేను తీసుకొస్తాను, ఇప్పుడు అన్నం తింటున్నాను, అన్నం తిన్న తర్వాత తీసుకొస్తానని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, అసైన్మెంట్ మార్చారంట, తొందరగా దాన్ని రేపు సబ్మిట్ చేయాలి, అసైన్మెంట్ చేయమని చెప్పారు, నేను తొందర తినేసి అది చేసుకోవాలంటే సర్లే తిను తొందర తినేసి చేసుకో అని చెప్పి అంటారు. అంటే ఇంకా తొందరగా తినేసి చిన్ని దగ్గరికి వెళ్తాడు. చిన్ని దగ్గరికి వెళ్ళి ఇట్లా బాలరాజు వచ్చాడని చెప్పి చెప్తాడు చిన్నికి. బయటేమో బాలరాజు ఫ్రెండ్ వెయిట్ చేస్తుంటాడు. వెయిట్ చేస్తుంటే ఏంటి ఇంకా రాలేదంటే నా వస్తాడు చెప్పాం కదా, అయినా మనం ఇప్పుడు రావటం తప్పన్నా అని చెప్పి మాట్లాడుకుంటుంటారు. లోపలేమో బాలరాజు వచ్చాడని చెప్పి చిన్నికి చెప్తాడు చందు. చెప్తే అవును ఎందుకు వచ్చాడు అంటే నువ్వు అన్నం తినలేదని తెలిసిందేమో అంటే ఎవరు చెప్పారు అంటే, అంటే తల్లిదండ్రులకి పేరెంట్స్కి అట్లా తెలిసిపోతుందేమో తినకపోతే, అందుకని వచ్చినట్టున్నాడు అని చెప్పి అంటాడు చందు. అంటే పదా నిన్ను కలవాలని చెప్పి బయట వెయిట్ చేస్తున్నట్టు, లేదు నేను రాను అని చెప్పి అంటది. అంటే అదేంటి నీకోసమే వచ్చారు కదా అంటే లేదు నేను రాను అని చెప్పి మొండిగా అంతే మాట్లాడుతుంటుంది. మాట్లాడుతుంటే చందు ఇంకో ఫోన్ చేసి వాళ్ళకి ఫోన్ చేస్తాడు.
ఇంకా బాలరాజు
ఫోన్ చేసి చిన్ని రానంటుంది, చాలా మొండిగా మాట్లాడుతుంది, ఇంకా రాదేమోలే మీరు వెళ్ళిపోండి అక్కడి నుంచి అని చెప్పి ఫోన్ చేసి చెప్తాడు. ఫోన్ చేసి చెప్తే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ బాలరాజు ఫ్రెండ్ బాలరాజు అంటాడు, అన్న చిన్ని రాదు ఇంక మనం వెళ్ళిపోదామంటే ఏమైంది అంటే రాదని చెప్తున్నా కదా అని చెప్పి అంటే లేదు నేను లోపలికి వెళ్తానంటాడు. అంటే అన్న నువ్వు లోపలికి వెళ్తే గొడవ అయిపోతుంది అని చెప్పి అంటే గొడవైనా ఏమైనా నా కూతురు ఆనందం తినకుండా నేను ఇక్కడి నుంచి కదలను అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతుంటే పైన అబ్జర్వ్ చేయదు కానీ kavya పైన తిరుగుతుంటుంది. తిరుగుతూ ఉంటే ఇంకా లోపల భోజనం చేసేసి అయిపోతూ మొత్తం క్లీన్ చేసుకుంటుంటే అప్పుడు బాలరాజు లోపలికి అడుగు పెడుతుంటాడు. గేట్ తీసి చూస్తాడు, సత్యబాబు చూస్తాడు. సత్యబాబు చూస్తే ఏంటి వీడు ఎందుకు వస్తున్నాడు లోపలికి, అసలు వీడికి ఎంత ధైర్యం నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి అని చెప్పి లేచి ఇంకా వెళ్తాడనమాట. వెళ్ళి ఏంటి అసలు ఎందుకు వచ్చావు, క్యారేజ్ తీసుకుని వెళ్తాడు ఎలానా తినిపిద్దామని చెప్పి వెళ్తే సత్యబాబు బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఏంటి నా ఇంట్లోకి ఎందుకు అడుగు పెడతాను, వాగు ముందు అక్కడ
నీకెంత ధైర్యం ఉంటే నా ఇంట్లో అడుగు పెడతావు
అని చెప్పి అంటే లేదు చిన్నికి బాక్స్ తీసుకొచ్చానంటే బాక్స్ తీసుకొచ్చావా, చిన్నికి నువ్వెందుకు బాక్స్ తీసుకొచ్చావు, అసలు నువ్వెవరు ఏమవుతావు అని చెప్పి తీసుకొచ్చావు అని చెప్పి అంటాడు సత్యబాబు. అంటే చిన్ని అన్నం తినలేదు కదా అందుకని చెప్పి తీసుకొచ్చానంటే అన్నం తినలేదని నీకెవరు చెప్పారు, అసలు మా ఇంట్లో ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, అంటే నేను పొటాటో తింటుంటే బంగాళదుంప తింటుంటే గుర్తుకొచ్చింది చిన్ని, అందుకని బంగాళదుంప అంటే ఇష్టం కదా చిన్నికి, అందుకనే తీసుకొచ్చానంటే, అంటే తన ఇష్టం ఏదైనా ఉంటే అది మేము తెలుసుకొని మేము చేసి పెడతాము, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వేం తీసుకురావాల్సిన అవసరం లేదంటే, లేదు తినిపించేసి వెళ్ళిపోతాను అంటే, అసలు తినిపించడానికి నువ్వెవడివి, అసలు నువ్వు ఇంట్లోకి ఎందుకు వచ్చావు, నీకేం అర్హత ఉంది, మార్నింగ్ కూడా స్కూల్కి తీసుకెళ్ళటం మాత్రమే అంత మాత్రానికే, అంతేగాని ఇంట్లోకి అడుగుపెట్టి అవి ఇవి చేయాలని చూడకు, దగ్గర చేసుకోవాలని చూడకు అని చెప్పి ఈసిరేసేటప్పటికి బాక్స్ కింద పడిపోతుంది. బాక్స్ కింద పడిపోయేటప్పటికి అన్నకి నేలపాలైతే ఏంటి విషం కలిపి తీసుకొచ్చావు, దానిలో ఎవరిని చంపేద్దామని అందరిని చంపేద్దామని తీసుకొచ్చామంటే, అట్లా మాట్లాడొద్దంటే, అవును మరి ఎందుకు తీసుకొచ్చావు, ఎన్నిసార్లు చెప్పాను మీకు తీసుకురావద్దని చెప్పి అని ఇంకా కొట్టడానికి మీదకి వస్తుంటాడు. కొట్టడానికి మీదకి వస్తుంటే సత్యబాబు కొడుకు వెళ్ళి చిన్నితో చెప్తాడు. ఇంకా చిన్ని వస్తుంది అనమాట. చిన్ని వచ్చేసి రాజు వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు దండం పెడతా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఏడుస్తుంటే ఇంకా పక్క నుంచి వాళ్ళ అమ్మ చూస్తుంటుంది. అంటే కావ్య, ఇప్పుడు కావ్య ఉషా రూపంలో ఉంది కదా, ఉషా చూస్తుంటుంది. ఉషా చూస్తుంటే వెళ్ళిపో నీకు దండం పెడతా వెళ్ళిపో, ఇక్కడ వద్దు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి బతిలాడేటప్పటికి ఇంకా రాజు వెళ్ళిపోతాడు అనమాట అక్కడి నుంచి. రాజు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరు లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళినప్పుడు ఇంకా ఉషా అంతే చూస్తూ ఉంటుంది, అసలు ఎందుకు ఇంత బతిలాడుతూ ఇంత ఇదవుతుంది వాళ్ళ నాన్న కోసం అని చెప్పి అనుకుంటుంటుంది. రాజేమో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకా బాధపడుతుంటాడు. బాధపడుతూ పెట్టలేకపోయినా బాధపడుతుంటే ఇంకా వైపు వచ్చేసి నైట్ 12 అవుతుందని అసలు తినకుండా ఉంటే తను నిద్రపోదు అన్నట్టు ఉషా ఇంకా అన్నం పెట్టి తీసుకెళ్ళి చిన్నికి ఇస్తూ ఉంటుంది.
కూతురు అన్నం కూడా
చిన్నికి ఇస్తూ ఉంటే చిన్ని అంటది, నాకు వద్దు నేను తిననమ్మా అంటే, తిను, నువ్వు తినకుండా అట్లా పడుకోకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఏ కోపం ఉన్నా అన్నం మీద చూపించకూడదు, ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ మీదే చూపించాలి అని చెప్పి అంటే, నువ్వు నాన్నతో మాట్లాడంటే నేను మాట్లాడాలా, ఏం మాట్లాడాలి, అతనితో ఏముందని మాట్లాడాలి, దుర్మార్గుడు మన ఇద్దరు లైఫ్ నాశనం చేశాడు, ఇంకా లైఫ్ నాశనం చేయమని చెప్పి మాట్లాడాలా, లేకపోతే నువ్వు మా జీవితంలోకి మళ్ళీ రా, మళ్ళీ వచ్చేసి మా లైఫ్ స్పాయిల్ చేసేస్తాను మాట్లాడాలా, అసలు అట్లాంటి వాడు బతకడం కంటే చస్తే బెటర్, మనకి పీడ విరగడైపోతుంది అని చెప్పి అంటదనమాట కావ్య అంటే ఉష.
స్పాయిల్
అనేటప్పటికీ ఇంకా ఆపమ్మా నువ్వు అసలు ఆ మాట అనకూడదు అంటే, ఏ ఎందుకు అనకూడదు, మన జీవితంలో నాశనం చేశాడంటే, ఆపు, నీ జీవితం నాశనం చేయటం కాదు, నువ్వు శ్రేయోభిలాషి శ్రేయోభిలాషి అంటావే, శ్రేయోభిలాషి వచ్చేసి నాని శ్రేయోభిలాషి అంటే ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును నీకు ఆ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ఫైర్ యాక్సిడెంట్లో నిన్ను కాపాడింది నానే, నిన్ను మా స్కూల్లో టీచర్గా జాయిన్ చేసింది కూడా నానే, నువ్వు ఏసీపీ నీ గురించి ఎంక్వైరీ చేస్తుంటే నువ్వు కావేరి అని చెప్పి నిరూపించకుండా, అంటే DNA test fail అవ్వడానికి ప్రతి ఒక్కటి ఫెయిల్ అవ్వడానికి రీజన్ నానే, నాన్నే ఉండబట్టే నువ్వు బతుకున్నావు ఇప్పటి వరకు, నిన్ను కోనేరు నుంచి కాపాడింది నానే, నీ మీద మర్డర్ అటెంప్ట్ జరుగుతుంటే కాపాడింది నానే, అన్నిటికీ నానే కాపాడుతున్నాడు నిన్ను, నువ్వేమో నాన్న చావును కోరుకుంటున్నావు అని చెప్పి అనేటప్పటికీ ఏం మాట్లాడదు, ఏం మాట్లాడదు, స్టన్ అయిపోతుంది. స్టన్ అయిపోతే అవును నీ శ్రేయాభిలాష్ నానే, నానే నువ్వు ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు రక్షించాడు, నువ్వు బయటపడకూడదు, నువ్వు కావేరిని ఎవరికి చెప్పకూడదు అని చెప్పి నిన్ను వెనకుండి నడిపిస్తున్నాడు. ఇప్పటి వరకు నానే చేసింది ఇదంతా, కానీ నేను నీకు చెప్పలేదు అని చెప్పినేటప్పటికి ఇంకా స్టన్ అయిపోతుంది. స్టన్ అయిపోయిన తర్వాత నాన్న ఇదంతా ఎందుకు చేశాడు, మన మీద ప్రేమతోనే చేశాడు కదా అని చెప్పి అంటే, లేదు ప్రేమ ఏం కాదు, అది నేను జైలుకి వెళ్ళాను, 10 సంవత్సరాలు శిక్ష అనుభవించాను అంతే.
మీ నాన్న వల్లే
అదే కాకుండా నువ్వు కూడా జైల్లోనే పుట్టి నువ్వు బయట పెరగాల్సిన దానికి 10 సంవత్సరాలు జైల్లో ఖైదీల మధ్య పెరిగావు, అందుకని రిగ్రెట్గా ఫీల్ అయ్యి కొంచెం ఆ పాపను కొంచెం కడుక్కుందామని చెప్పి చేస్తుంటాడు. అంతేగాని నీ మీద నా మీద ప్రేమ కాదు, ప్రేమ అని చెప్పి గుడ్డిగా నమ్మి ఒకసారి ఆల్రెడీ మోసపోయాము. మీ మావయ్య నమ్మి ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాడు, తెచ్చుకోవడమే కదా అల్లుడుగా చేయాల్సినవన్నీ చేశాడు. కానీ మీ నాన్న ఏం చేశాడు, మీ నాన్న నన్ను శిక్ష వేయించడానికి సాక్ష్యం చెప్పి 10 సంవత్సరాలు శిక్ష అనిపించడానికి కారణమయ్యాడు. మీ నాన్నేమి